hr vastu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశ విదేశాల్లో భారతీయ వాస్తు యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పి ఎన్నో అవార్డులు, రివార్డులు పొందినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో ఈరోజు మన కార్యక్రమంలో విశేషాలన్నింటినీ అడిగి తెలుసుకుందాం. అండ్ వాస్తు మనిషి అనేటటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సార్కి welcome చేద్దాం. సార్ నమస్తే.
గృహానికి మంచి చెడులు ఎలా తెలుసుకోవాలి? చాలామంది ఇల్లు కడుతూ ఉంటారు. ఇల్లు కట్టిన తర్వాత అమ్మ మేము సరైన వాస్తుపరంగా కట్టలేకపోయాము, చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా వాస్తుపరంగా కొన్ని ఇబ్బందికి గురవుతున్నాము, మా అబ్బాయి సరిగ్గా చదవట్లేదు, మా అమ్మాయి సరిగ్గా వింటలేదు, మాట వింటలేదు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే గృహ నిర్మాణం అనేది జీవితంలో ఒకసారి కట్టుకుంటాం, మన సొంత గృహాన్ని ఆనందంగా కట్టుకుంటాం మనం. దానికి ఏంటంటే ఒక మంచి వాస్తు సిద్ధాంతి చేత, మంచి పర్యవేక్షణలో ఒక మంచి ఒక డాక్టరేట్ అయిన సిద్ధాంతి చేత మనం ఏం చేయాలంటే మంచి గౌరవ పదవైన పెద్ద ఆయన దగ్గర తీసుకెళ్ళి వాస్తుపరంగా కొంచెం మనం కొన్ని డ్రాయింగ్ చూపించుకొని, లేదా కాదుకూడదంటే అతనితోనే డ్రాయింగ్ గీయించుకొని, వాళ్ళు డ్రాయింగ్ గీసిన తర్వాత అది మోడిఫికేషన్ చేసుకుంటాం కోసం కంప్యూటర్లో పెట్టి మళ్ళీ జాగ్రత్త చేసుకొని, ఎక్కడ వెంటిలేషన్ బాగుంది, ఎక్కడ గాలి రావట్లేదు, మన ఇంట్లో పడుకుంటే ఏ రకంగా మనకి బాగుండాలి, మన పిల్లలు ఎలాగ అభివృద్ధి చెందుతారు, మన పిల్లలకి మ్యారేజ్ ఎలాగ అవుతాయి, ఇది చాలా విషయాలు అన్నమాట. ఇవన్నీ ఈ విషయాల మీద కొంచెం గమనించుకొని మనం ఇల్లు నిర్మాణం చేసేటప్పుడే మంచి ఫౌండేషన్ గట్టిగా వేసుకోవాలి. అందుకోసం చేశాను మనం ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం ఒక బ్యాడ్ హౌస్ అంటే వాస్తుకి విరుద్ధమైన హౌస్ని మనం డిజైన్ చేసి చూపిస్తాం మీకు. నేను ఆ ఇల్లు కొంతమంది నేను వాస్తుపరంగా ఇల్లు విజిట్ చేసినప్పుడు హైదరాబాద్ అవతల కరీంనగర్లో ఒక ఇల్లు నేను హౌస్ని విజిట్ చేశాను. అక్కడ వాళ్ళు చేసిన ఇంటి గురించి నేను చెప్తున్నాను మీకు. నేను ఇది యాక్చువల్గా ఈ రకంగా స్థలం ఉంది. ఈ స్థలం ఇది నార్త్, ఇది ఈస్ట్. ఇది వచ్చేసేమో రోడ్ ఎటు ఉందంటే ఈస్ట్ రోడ్డుకు ఉంది, ఈస్ట్ రోడ్డు. ఓకే, ఇక్కడ వెస్ట్, ఇది సౌత్, ఈ రకంగా ఉంది కదా. ఈ రకంగా ఉన్నప్పుడు ఏమైందంటే ఇక్కడ ఒక ఇల్లు నిర్మాణం చేపట్టారు. ఇల్లు నిర్మాణం ఏ రకంగా చేపట్టారంటే ఇక్కడ గ్యాపులు ఏమి లేవండి. ఇక్కడ గ్యాపులు ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఒక 1 ఫీట్ గ్యాప్ ఉంది. ఇక్కడ 1 ఫీట్ 2 ఇంచెస్ గ్యాప్ ఉంచారు. ఇక్కడ వచ్చేసాను 2 ఫీట్ గ్యాప్ ఉంచారు. ఇక్కడ వచ్చేసేపటికి ఓన్లీ 2 ఫీట్ గ్యాప్ ఉంచారు. ఈ గ్యాప్ ఉంచేసి ఈ రకంగా ఇల్లు కట్టుకున్నప్పుడు చాలా ఇబ్బందికి గురవుతుంది. ఇల్లు మటుకు సైటు మటుకి మినిమం 2 230 square yard site అన్నమాట, 230 గజాల సైటు. దీన్ని ఏంటంటే కమర్షియల్గా వాడాలని ప్లాన్ చేశారు. అంటే అద్దెకి ఇవ్వటం కోసం, అంటే మామూలుగా ఇండ్లు రెంట్కి ఇవ్వటం కోసం ప్లాన్ చేస్తున్నారు. కానీ రెంట్కున్నోడు కూడా కనీసం అద్దె కట్టాలి కదా మనకి. అద్దె కట్టాలంటే ఏం చేయాలి? ఇల్లు వాస్తుపరంగా ఉన్నప్పుడు అద్దె ఇంట్లో ఉన్నా సరే వాస్తు ఇల్లు అయి ఉండాలి, గుర్తుంచుకోవాలి. చాలామంది గమనించుకోవాలి, అద్దె ఇంట్లో ఉన్నా సరే వాస్తు ఇల్లు అయి ఉండాలి, అది గమనించుకోవాలి. ఇలా పెట్టేసి మధ్యలో స్టేర్ కేసు ఇచ్చేసి, ఇక్కడ ఇలా స్టేర్ కేసు ఇచ్చేసి, ఇది ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ డిజైన్ చేశారు. ఇది నార్త్ కదా, ఇది ఇక్కడ ఈశాన్య మూల. అది ఇలా పెట్టేసుకొని ఇలాగ బాల్కనీ ఇచ్చేసారు. బాల్కనీ ఇచ్చేసి ఇక్కడ దీంట్లో ఇలా పెట్టేసుకొని ఇక్కడ టాయిలెట్ ఇవన్నీ చేసుకొని చెందారు. ఇదో బెడ్రూము, ఇదో బెడ్రూము, ఇది హాలు, ఇక్కడ కిచెను, ఇది కిచెను. ఈ రకంగా ఇది 2 ఇలా ఇచ్చేసారు అన్నమాట. దీన్ని యాజ్ చేసి మళ్ళీ మెదరమెట్ట అన్నమాట. ఇలాగే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇది మధ్యలో స్టేర్ కేసు. ఈ స్టేర్ కేసు ఇచ్చి ఇదో బెడ్రూమ్ ఇచ్చారు, ఇదో బెడ్రూమ్ ఇచ్చారు, ఇది హాల్ ఇచ్చారు, ఇది కిచెన్ ఇచ్చారు, ఇలా ఇచ్చారు. దీనికి సరైన వెంటిలేషన్ లేదు. సో ఇంట్లో లోన వాస్తుపరంగా ఉంది. ఆగ్నేయ మూల కిచెన్ వచ్చింది, మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో వచ్చింది, టాయిలెట్ మధ్యలో వచ్చింది, ఇలా టాయిలెట్ మధ్యలో వచ్చింది కనుక ఇది యాక్చువల్గా ఇది వాస్తుపరంగా అనుకుందాం మనం. కానీ ఇంట్లోకి గాలి వెలుతురు సమంగా రాదు. అంటే ఒక కిటికీ ఓపెన్ చేసుకుంటే పక్కింటి తగిలేస్తుంది, ఒక డోర్ ఓపెన్ చేస్తే మనకి ఇవి ఇరుకిరుగ్గా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న పిచ్చుగుళ్ళలాగా ఉంటాయి అన్నమాట ఈ ఇళ్ళన్నీ కూడా. ఇలాంటి కొన్ని విషయాలు గమనించుకోవాలి. ఈ రకంగా చేసుకోవటం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది గురవుతున్నారు. ఎందుకంటే ఈయన కమర్షియల్ కోసం అని ఆయన కట్టాడు. ఆయన కట్టినప్పుడు కొంచెం ఆలోచన చేసుకోవాలి. ఇంట్లో అద్దె దిగేవాళ్ళు కూడా కొంచెం రెంట్ 10 రూపాయలు ఎక్కువైనా సరే మంచి ఇంట్లో దిగాలని ప్లాన్ చేసుకోవాలి. అలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మనకి అభివృద్ధి ఆ విషయాలు అన్నీ పెరుగుతూ ఉంటాయి కనుక మీరందరూ కూడా గమనించుకోవాలి. అదేవిధంగా ఏంటంటే ఇది బ్యాడ్ హౌస్ అన్నమాట. ఇది ఎందుకంటే బ్యాడ్ హౌస్ ఏంటంటే సెట్ బ్యాక్ సరిగ్గా లేకపోవటం వల్ల, వెంటిలేషన్ ప్రాపర్ వెంటిలేషన్ ఇంట్లో లేకపోవటం వల్ల మనకి ఇది బ్యాడ్ హౌస్ కింద మనం డిజైన్ చేసుకుంటాం మనం. అంటే లోన ఏమో లేమో అనేది వాస్తుపరంగా కాదు. మనకు వాస్తు అంటే ఏంటి, మనకి విండోస్ నుంచి గాలి బాగా వస్తుందా లేదా, డోర్స్ మెయిన్ డోర్స్ నుంచి మనకి వెంటిలేషన్ బాగా వస్తుందా లేదా అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. అలా గమనించుకున్నప్పుడే మనం వాస్తుపరంగా మనకి బాగా అభివృద్ధి చెందుతాము. ఇప్పుడు మనం ఇంకొక హౌస్కి చూశాను నేను, హైదరాబాద్లో ఇంకొక హౌస్ చూశాను. అది ఈస్ట్ ఫేసింగ్.
ఇలా పెట్టేసి ఇలాగ చక్కగా నీట్గా ఏం చేశాడంటే సెట్ బ్యాక్స్ కరెక్ట్గా తీశాడనమాట. ఎలా తీశాడు ఆయన, ఇక్కడ వచ్చేసాను 4 ఫీటు, ఇక్కడ వచ్చి 5 ఫీటు, ఇక్కడ 4 ఫీటు, ఇక్కడ 4 ఫీటు ఇలా తీసేసి నీట్గా డిజైన్ చేసుకున్నాడు. ఎలా చేసుకున్నాడు, ఇలాగా ఇది ఈస్ట్ కదా, ఇది నార్త్, ఇది ఈశాను. సో ఇక్కడ టాయిలెట్ ఇచ్చాడు, ఇక్కడ టాయిలెట్ ఇచ్చాడు, ఇక్కడ మాస్టర్ బెడ్ ఇచ్చాడు, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చాడు. ఇక్కడ బెడ్రూము, ఇది హాలు, ఇది కిచెను. సో ఈ రకంగా మనం డిజైన్ చేసుకున్నాడు. డిజైన్ చేసుకుంటే అది ఒకటే మోడలు, ఇది ఒకటే మోడల్, మోడల్ ఏం మార్పులు రాలేదు ఇక్కడ. కారణం ఏంటంటే ఇక్కడ ఏమైందంటే సెట్ బ్యాక్స్ వల్ల మీకు గాలి వెలుతురు లోనికి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అన్నమాట. అంటే గ్యాప్, ఒక బిల్డింగ్కి ఒక బిల్డింగ్ గ్యాప్ ఉండటం వల్ల దాంట్లో వచ్చిన గాలి ఆ వెలుతురుని మనం ఇంట్లో మొత్తానికి కూడా వచ్చేసి ఎనర్జీగా డెవలప్ అవుతుంది అన్నమాట. ఎప్పుడు కూడా ఈ ఇంటిని ఎనర్జీగా డెవలప్ చేయాలంటే ఏంటంటే సెట్ బ్యాక్స్ బాగా మెయింటైన్ చేయాలి మనం. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాస్తుపరంగా నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంది, వాయుమూలలో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది, 2 టాయిలెట్లు ఉంది, కిచెన్ ఉంది. తర్వాత ఏంటంటే ఒక బాల్కనీ కూడా ఏర్పాటు చేసుకున్నాం మనం. ఇది బిఏ బాల్కనీ, ఇదో బాల్కనీ. ఇలా బాల్కనీ ఏర్పాటు చేసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే ఈ గాలి వెలుతురు అనేది స్పష్టంగా మనకి ఇంట్లోకి రావటం వల్ల మన ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఉండవు. మనిషి ఎప్పుడూ కూడా ఆరోగ్య సమస్య లేకపోతే మంచి బ్రెయిన్ బాగా డెవలప్ అయ్యి మనం ఏం పని చేయాలి, తెల్లవారుజాము లేచినప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది, ఈరోజు ఈ దినమంతా ఏం చేయాలి అనే ఆలోచన శక్తి రావాలంటే మనకి ముందు మనకి ఇంట్లో పండుకున్నప్పుడు గాలి వెలుతురు స్పష్టంగా రావాలి. మనం ఒక ప్రత్యేకమైన గాలి రావాలి, ప్రత్యేకమైన వెండ రావాలి, వెండకి వెండాలి, గాలికి శుభ్రంగా క్లీన్ అవ్వాలి. వర్షం పడినప్పుడు కూడా వర్షం నీరు కూడా ఇంటి నిండా బాగా రావాలి అనే విషయాన్ని గమనించుకోవాలి మనం. ఎందుకంటే చాలామంది తెలియక మనం ఈ 4 ఫీట్ గ్యాప్ ఉలిపెట్టడం వల్ల మనకేమవుతుందంటే గాలి వస్తుంది, వెలుతురు వస్తుంది, చక్కగా చుట్టూ దీనికి ఎనర్జీ వస్తుంది అన్నమాట. సెంటర్ పాయింట్ ఎనర్జీ డెవలప్ అవుద్ది ఇంటికి. అదేవిధంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మ్యారేజ్ చక్కగా అవుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టం బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ పని తలపెడితే ఆ పని 4 రోజులు అటో ఇటో మొత్తానికి అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ రకమైన మంచి ఇంట్లో ఉంటాకి మనం ప్లాన్ చేయండి. ఇలాంటి ఇల్లు డిజైన్ చేసినప్పుడు వాస్తు సిద్ధాంతి గారి సలహాలు తప్పనిసరి. మీకు అందుబాటులో ఉన్న వాస్తు సిద్ధాంతి కాదు, మీరు ఎత్తుక్కొని ఎత్తుక్కొని వాస్తు సిద్ధాంతిని పట్టుకొని 10 రూపాయలు ఖర్చు అయినా సరే ఆ యొక్క వాస్తుపరంగా గీయించుకొని, అలాగే మేము కూడా వాస్తు డ్రాయింగ్లు గీస్తూ ఉంటాం. మేము వాస్తు డ్రాయింగ్లు గీసినప్పుడు చక్కగా 1కి 4 సార్లు రివ్యూ చేసుకొని ఆ డ్రాయింగ్స్ని గీసి మా యొక్క కస్టమర్లకి, వాస్తు కస్టమర్లకి అప్పచెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఎన్నో మంచి మంచి అవకాశాలని, మంచి మంచి అభివృద్ధి చెందినట్టుగా కూడా మాకు ఫోన్ ద్వారా తెలియపరిచారు. దయచేసి ఏంటంటే ఇది యొక్క వాస్తు అనేది అంతరాలు, తాయెత్తులు, మంత్రాలతో వాస్తు కాదండి, ఒక సైంటిఫిక్ రీజన్ అన్నమాట. చూశారు కదా, ఇప్పుడు మనం ఇందాక ఒక ఇంటికి ఏ రకంగా సెట్ బ్యాక్స్ లేకపోతే వచ్చే నష్టాల గురించి చెప్పాను. ఇప్పుడు సెట్ బ్యాక్స్ ఉండటం వల్ల వచ్చే లాభాల గురించి కూడా మీకు ఈ రెండింటిని వ్యత్యాసం తెలియపరిచాను కనుక మీరు ఈ రెండింటిని గమనించుకొని వాస్తుపరంగా నిర్ణయాలు తీసుకోవాలి.